ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియా త్వం మాం నిరీక్ష శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూను సంహర మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభు. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిర మాసం కృష్ణపక్షం మంగళవారం. సూర్యోదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై రెండు నిమిషాలకు. తిథి దశమి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం చిత్త సాయంకాలం ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు. varjam రాత్రి పది గంటల పదిహేడు నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. మరల రాత్రి పది గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం పదకొండు గంటల పన్నెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు. నేటి విశేషం ధనుర్మాసంలో ఐదవ రోజు. ఈ ఐదవ రోజు ప్రార్థనలో భాగంగా ఆశ్చర్యకరమైనటువంటి చేష్టలు కలిగి నిత్యము భగవత్ సంబంధం కల మధురా నగరిలో ఆ నగరానికి నిర్వాహకుడు, అలాగే యమునా నదీ తీర విహారీ, గోపవంశంలో ప్రకాశించినటువంటి మంగళకరమైన దీపం వంటివాడు, తల్లైన అశోద యొక్క గర్భాన్ని ప్రకాశింపజేసినటువంటి వాడు. ఆ విధంగానే ఆమె తాడుతో పొట్ట కట్టేసింది, దామోదరుడయ్యాడు. దామం అంటే తాడు, అది పొట్ట కట్టబడినటువంటి వాడు దామోదరుడు అనమాట. అటువంటి దామోదరుడు శ్రీకృష్ణుడు ఆయన ఆయనకి మనం సమీపించి పరిశుద్ధములైనటువంటి పుష్పాలతో పూజించి వాక్కుతో కీర్తించి మనసారా ధ్యానించి పూర్వము ఏ పాపాలైతే సంపాదించి ఉన్నామో ఆ పాపాలన్నిటినీ కడిగేసుకుని, ఎందుకంటే ఆయన్ని స్మరిస్తే చాలు పోతాయన్నమాట. ఆయన ఉన్న చోట పాపాలు ఉండవండి. మన మనసులో కనుక భగవంతుడిని నిలుపుకుంటే ఆ పాపాలన్నీ పోతాయి. అలా కాకుండా ఆయన నిలుపుకోకపోతే ఉన్న పాపాలన్నీ బాధిస్తుంటాయి, అలా అనమాట. కాబట్టి ఆయన్ని ప్రార్థించి రాబోయేటువంటి పాపరాశికి ప్రవేశం లేకుండా అగ్నిలో పడిన దూది వలె భస్మీపటలమైపోయేలాగా ఆ పవిత్రమైనటువంటి భగవన్నామాన్ని చక్కగా కీర్తించుకుంటూ ఉందాము అని చెప్పి ఆ గోదాదేవి స్తోత్రం చేస్తూ ఉంది నేటి ఆణిముత్యం. ఇతరులలో సద్గుణాలను వెతుకు, నీలో దుర్గుణాలను వెతుకు.